Welcome to Star9 News.
కోటజిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినీలపై వికృత చేష్టలకు పాల్పడిన పీఈటీ ఉపాధ్యాయుడు సుభాన్ బాషాపై కేసు నమోదు చేయకుండా పోలీసులు ఆలస్యం చేస్తున్నారని సీనియర్ బీజేపీ నాయకులు పరమ కోటేశ్వరరావు ఆరోపించారు. కోర్టులో మంగళవారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కనుసైగల్లోనే కేసు మాఫీ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. ఈ విషయంలో తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. మీ బిడ్డలకు జరిగితే ఇదే విధంగా స్పందిస్తారా అని కోటేశ్వరరావు ప్రశ్నించారు. మీకు ఎంత ముడుపులు ముట్టాయో చెప్పండి అని ప్రశ్నించారు. గూడూరు డీఎస్పీ వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా కేసును జాప్యం చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు.
జరిగినా ఏం జరిగినా కోట పోలీసు వారు కోట సర్కిల్ ఇన్స్పెక్టర్దే బాధ్యత. మరి కోట సర్కిల్ ఇన్స్పెక్టర్ కనుసైగల్లోనే ఆ కేసు మాఫీ జరగడం జరుగుతూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీ బిడ్డలకు జరిగితే మీరు ఇలాగే స్పందిస్తారా? మా బిడ్డలు బిడ్డలు కాదా? చెప్పండి. మీకు ఎంత ముట్టాయి, లేదా మాకు డబ్బులు ముట్టాయని చెప్పి ఒప్పుకోండి, లేదా నిజాయితీగా పనిచేయండి. డిఎస్పీ గారు వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా మీరు అతని పైన 4 రోజులు అవుతుంటే ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే ఈ అనుమానించక ఎలా ఉంటాం? మీకు ఎంత ముట్టిందో ఎవరు ప్రలోభాలకు లొంగారో అనుమానించకుండా ఎట్లా ఉంటాం? మా దళిత బిడ్డలందరినీ తీసుకుంటాం, కూర్చొని పెడతాం, మీ సంగతి ఏందో తెలుస్తాం.
26వ తారీఖు శనివారం రోజు జరిగినటువంటి ఎస్సీ బాలికల హాస్టల్లో నందు జరిగినటువంటి అమ్మాయిలపై
దాడి.
జరిగినటువంటి దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున కోట మండలాధ్యక్షుడిగా ఖండిస్తున్నాను. 26వ తారీఖు శనివారం రోజు ఉదయాన్నే 9 గంటలకి స్కూల్కి పోవడం జరిగింది. అక్కడ ఈ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఎస్సీ విద్యార్థులు ఎనిమిది మంది ఉన్నారు అంటే యూనిఫామ్ వేసుకురాలేదనే ఒక నెపంతో 60 మంది హాస్టల్ విద్యార్థులు ఎవరున్నారో వాళ్ళ పక్కన రమ్మని చెప్పడం జరిగింది. పక్కకు వచ్చిన తర్వాత ఎవరెవరైతే యూనిఫామ్ వేసుకోలేదో వాళ్ళందరినీ 150 గుంజులు, 100కు పైన గుంజులు తీయండి, తీసిన తర్వాత నేను క్లాసులో పంపిస్తానని చెప్పడం జరిగింది. మన పీఈటీ మాస్టర్ సుభాన్ బాషా గారిపై వాళ్ళు అంటే ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా కొందరికి ఆడపిల్లలకి ఉంది. ఆ సమస్య వల్ల కొందరు గుంజులు తీయలేకపోవడం వల్ల వాళ్ళ మీద ఉమ్ము వేయడం, కొంచెం దుష్టతనంగా ప్రవర్తించడం, వాళ్ళని బెత్తంతో కొట్టడం జరిగింది. దానివల్ల వాళ్ళు కొంతవరకు ఆ శరీరం పైన అక్కడక్కడ కొన్ని గాయాలయ్యి రక్తస్రావం కూడా జరిగింది. వాటి ఎవరికి చెప్పుకోలేక క్లాస్ రూమ్లో ఏడుస్తుంటే అక్కడ ఉన్నటువంటి లెక్కల మాస్టరు ఆయన బయట వెళ్ళిపోండి, క్లాసులో ఏడ్చడానికి వీల్లేదు, బయటకు ఏడ్చుకున్న తర్వాత రండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు క్లాసు స్కూల్కి పోయిన వాళ్ళు క్లాసులో ఏడవక బయటకు ఏడ్చుకురమ్మనడం ఆ మాట వాడడం అనేది అంత కరెక్ట్ కాదు. తర్వాత హాస్టల్కి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి నడిచి రాలేకపోవడం జరిగింది. నడిచి రాలేకపోగా వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత బయటకి తల్లిదండ్రులకి ఏ రకంగానూ చెప్పుకునేటువంటి ఏ ఒక్క ఫోన్ సౌకర్యం లేకపోవడం వల్ల వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులు ఇవ్వలేకపోయారు. దాన్ని వాళ్ళకి ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో అక్కడంతా జండు బాములు పూసి చిన్న చిన్న మాత్రలు ఇంజక్షన్ వేసి వాళ్ళని అక్కడ రెస్ట్ తీసుకో ఉండండి అనేలాగా చేశారు. తర్వాత అది అక్కడ జరిగినటువంటి ఏదైతే పీటీ మాస్టర్ చేసిన ఆకృత్యానికి బయట మన విద్యార్థి సంఘాలు కొన్ని అక్కడికి వెళ్ళి చూడడం జరిగిన తర్వాత అది అక్కడి నుంచి నైట్ 9, 8:30, 9కి బయట ఎక్కడ ఏం జరిగిందని బయట వచ్చింది. తర్వాత ఒకరోజు ఉదయాన్నే ఆదివారం రోజు తల్లిదండ్రులందరూ ఆ హాస్టల్ దగ్గర చేరుకోవడం, అంటే ఒకరోజు ఆదివారం అవడం వల్ల తల్లిదండ్రులందరూ హాస్టల్లోకి చేరుకోవడం, అక్కడ వాళ్ళ పిల్లల మీద అంటే విద్యార్థుల మీద జరిగినటువంటి అంటే వాళ్ళ పిల్లల మీద జరిగినటువంటి దాన్ని తెలుసుకుని అక్కడ కొంచెం బాగా సీరియస్గా అంటే ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. ఆ వాతావరణంలోకి చాలా కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ వచ్చి అక్కడ పిల్లల్ని విచారించడం జరిగింది. అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ పాసం సునీల్ గారు కూడా వచ్చి ఆ పిల్లల్ని తల్లిదండ్రుల్ని విచారించడం జరిగింది. తదుపరి వాళ్ళ పిల్లల యొక్క తల్లిదండ్రులతో కేసు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ ఎస్సీ బాలికల మీద జరిగినటువంటి ఆకృత్యాన్ని ఖండిస్తూ సుభాన్ బాయ్ అంటే పీఈటీ మాస్టర్ సుభాన్ బాయ్ మీద సరైన తగు చర్యలు తీసుకు.